గంగాధర్ తాగి వచ్చి ఆఫీస్లో అందరి ముందు పరువు తీశాడని గంగ మౌనంగా ఉంటుంది. ఇంకా గంగాధర్కు భోజనం పెడుతూ ఉంటుంది. గంగాధర్ తింటూ ఉంటాడు, గంగ తినదు. అప్పుడు గంగాధర్ ఉండి, గంగ అదేంటి నువ్వు భోజనం చేస్తలేవు, తిను నువ్వు కూడా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడు పర్వాలేదు మీరు తినండి అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. అప్పుడు గంగాధర్ ఉండి, లేదు గంగ వెళ్ళి ప్లేట్ తెచ్చుకోపో, ఇద్దరం కలిసి తిందాము అని చెప్పేసి అంటూ ఉంటాడు గంగాధర్. అప్పుడు గంగ ఉండి అసలు వద్దు అని చెప్పేసి తను ఏదో ఆలోచిస్తూ అలాగే ఉండిపోతూ ఉంటుంది. ఎందుకు గంగా అలా చేస్తున్నావు, సారీ గంగా, ఇంకా నేను ఎప్పుడూ అలా చేయను, జరిగిన దానికి నేను కూడా బాధపడుతున్నాను, నేను తినిపిస్తాను సరే పటు అని చెప్పేసి గంగాధర్ అయితే గంగకి ఇంకా భోజనం తినిపిస్తూ ఉంటాడు. గంగ మాత్రం గంగాధర్ వైపు కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా అన్నం తినకుండా అలాగే తన వైపు చూస్తూ ఉంటుంది. ప్లీజ్ గంగా వెళ్ళి ప్లేట్ తెచ్చుకో, లేదంటే నేను తినిపిస్తాను నువ్వు తిను అనగానే గంగా అక్కడి నుంచి అయితే లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి భోజనం చేస్తుందా లేదంటే ప్లేట్ తెచ్చుకోవడానికి వెళ్తుందా? మరి గంగా గంగాధర్ మధ్య ఇంకా గొడవ పెద్దదవుతుందా లేదంటే మరి ప్రేమతో గంగాధర్ గంగని ఇంకా తన వైపు తిప్పుకుంటాడా లేదా అనేది నెక్స్ట్ ఇంట్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.